అయితే ఈ నుంచి అప్పుడు సమ్మక్కని ఇప్పుడు చిలకల కొట్టు నుంచి తీసుకొచ్చినట్టు ఇటు తీసుకొస్తారు కదా.
అవు.
తీసుకొచ్చినప్పుడు వీళ్ళు సప్పులతో పోతారు, వడ్డెలు సప్పులు డోలీలు ఇంట్లో అందరు పోతారు, కంటల మోగలతో పోతారు. పోయినలా అంటే ఆ గట్టు ఎక్కుతోలు నలుగురు ఐదుగురు ఎక్కుతారు. దేవుని తీసుకొచ్చేందుకు అది నీకు కనిపించదు, నాకు కనిపించదా? మరి స్వర్గం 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 గోన గోన.
స్వర్గం అంటే గుహనా? ఆ, దొన. ఆ,
అయితే ఆడికి పోయి కొబ్బరికాయలు ఊదుబత్తీలు గుగ్గిలం పొగలేసి అన్నీ చేసి స్నానాలు చేసి పోతారు కదా. ఇప్పుడు సమ్మక్క బట్ట ఏముంటుంది?
అవును, సమ్మక్క ఎర్రబట్టే వీడు ఆ,
ఎర్ర బట్ట ఉంటుందా? దాన్ని పరుచుకొని పరుచుకొని ఆడ కూర్చుంటారు పబ్బది పట్టుకొని.
ఉమ్, ఆ,
పబ్బది పట్టుకొని అలా కూర్చున్నప్పుడు తల్లున మెరిసిందంటే వస్తుంది.
ఉమ్, ఏంటిది అంటే అమ్మవారా? ఆ,
తల్లున మెరిసిందంటే ఆవిడ ఇక వచ్చి ఆ కొంగుల పడుతుంది.
ఆ. ఆహా, అంటే ఇప్పుడు ఈ అమ్మవారి కుంకుమ కోసం పోయేటోళ్ళ దాంట్లో ఒక్క ఆయనకే వస్తుంది అట్లా?
ఒక్కైనా అంటే ఆడ ఈ బట్ట పొద్దుగాలు ఏం చేస్తారు, ఆ గుడ్డాన్ని మలుచుకుంటారు.
ఆ, ఆ, నాకు అర్థం నువ్వు నాకు స్టార్టింగ్ నుంచి చెప్పాము.
కుంకుమ
ఇప్పుడు నలుగురు కలిసి పోతారు గుట్టకు.
పోతారు.
నలుగురు పోతే నలుగురు పై రాక పోతారా లేకపోతే మధ్యలో రాకనే పోతారా నలుగురు?
మధ్యలో దాకా అంటే ఆయన సాయిత ఉంటుంది దేవుని తెచ్చేట ఆయనకి.
అవును అవును
పెద్ద పెద్దోళ్ళు చాలా స్నానాలు చేసి పోతారు కదా ఒక్క పొద్దుల.
అవును. ఆ, ఇప్పుడు ఆ,
ఒక్క పొద్దుల పోయి ఆడ ఏం చేస్తారు, కొబ్బరికాయలు మరి కోడిని గిట్టి పెడతారు, కానీ కొబ్బరికాయలు అయితే కొడతారు,
నలుగురు గుట్ట మీదికి పోతారు తల్లి తల్లి దగ్గరకు పది మంది దాకా
ఆ,
గుగ్గిలో పొగలేస్తారు,
గుట్ట కింద ఉంటారు.
ఆ,
ఊదుబత్తీలు ముట్టిస్తారు.
కంకునాలు, ఊదుబత్తీలు, పసుపు, కుంకుమ
తల్లికి ఇక కంకణాలు ఇంత ఐదు ఐదు కంకణాలు వేసి ఐదు గొట్లు ఐదు గోత్రకం తల్లి కదా, కంకణాలు ఇట్లా అన్నీ ఆడేసి ఇక మంచిగా ఈ మదరగుడ్డ ఆడ పరుచుకొని కూర్చుంటారు.
అవును. ఆ, ఎర్ర ఎర్ర బట్ట.
ఎర్రబట్ట పరుచుకొని కూర్చుంటే ఆమె ఏం చేస్తుంది, తల్లు అంటే వచ్చిందంటే ఆ కుంకుమ బండితో ఆ గుడ్డలు ఆలుతుంది ఆలుతుంది డైరెక్టే.
ఆ, అమ్మవారే ఆలుతుంది డైరెక్ట్. ఆ,
డైరెక్ట్ ఆలితే ఏం చేస్తారు, అబ్బా రాని వచ్చిందని మంచిగా లేగట్టుకుంటారు. లేగట్టుకొని ఇక గుట్ట పట్టేటైనాకే
ఆ,
సోయి ఉండదు వాళ్ళకు.
మంచిగా ఎర్రగుడ్డతోని ఇట్లా బాబు కడతారు
ఆహా, ఎర్ర ఆ ఆ కుంకుమ బండిదే ఇది మొత్తం కడతారు ఇక నడుముకే.
కడతారు కాయనకే కడతారు.
ఆ,
కట్టుకొని గుట్ట దిగత్తారు. గుట్ట దిగి వచ్చినాక గట్టి కట్టకుంటే లేకపోతే మంచిది కాదు కదా కింద పడితే.
మరి అది మంచి గట్టిగా కడతారా క్లాత్? ఆ, మరి అదే కదా అమ్మవారు. అవు. ఆ,
ఆగుతాడా చేయి దండాలు ఏం చేస్తాడు?
అయితే ఇక ఈ ఆ గుట్ట మీ గుట్ట దిగిందంటే చేదండాలు కత్తనే ఉంటుంది దేవుడు వచ్చి.
నడవనిస్తుందా?
ఆహా,
ఆ జలకబ్బాయి ఉన్నదా,
నడవని ఇయ్యది.
ఆ,
తెప్పని తెచ్చినట్టే తెస్తారు.
ఆగో ఆ జలకబ్బాయిలో నీళ్ళు తీసుకుంటారు.
ఆ, ఆ,
నీళ్ళు తీసుకొని ఆ జలకపట్టి ఉంటాడు, జలక వేస్తాడు, పొగేసే వడ్డే పొగేస్తాడు.
ఆ, ఆ, ఆ.
ఈ వడ్డే దేవుని పట్టుకునే వడ్డే దేవుని పట్టుకుంటాడు.
అది దేవుని ఇట్లా పట్టుకుంటాడు.
దేవుని ఇట్లా కడతలు కడితే ఇట్లా ఇట్లా కడతారు,
కట్టినాక దేవుని పట్టుకుంటారా?
కట్లతో కడతారు, తాళ్ళతోని
ఇగో ఇట్లా కడతారు.
ఆ,
దేవుడు ఇల్లు ఉంటాడు కదా,
ఆగుతాడా దేవర.
ఆ, ఇట్లా కడతారు అయ్యా, ఒక పక్కకి ఇట్లా కడతారు.
ఇట్లా కడతారు.
ఆ,
ఇట్లా కడితే ఇక పట్టుకొని ఇక ఆయన వస్తాడు.
ఆ,
ఆయన ఉగ్రం మీదనే తీసుకొస్తారు.
ఆ, బాగా ఆ, ఉగ్రం ఉంటుంది.
అటోలు ఇటో అటోలు ఇటోలు బట్టే తీసుకొని వస్తారు.
ఆ, ఆ,
తీసుకొచ్చినాక ఇక్కడ చెరువు కొమ్ముకు కుంటున్నదా, ఆ కుంటకి దగ్గర దగ్గర వచ్చినాక ఆ డోలీలతో వస్తారు కదా, ఊర్లోనే డోలీలు ఉంటాయి.
ఆ, ఓ, ఆ,
ఆడికి వచ్చినాక డమడమ అంటే ఊర్లో డోలీలు కూడా అందరూ పిల్లలు పెద్దలు ఎదురుపోతారు.
అన్ని స్టార్ట్ చేస్తారు ఇక.
ఎదురుపోయి ఇక నీళ్ళు ఆరబోసుకుంటారు, నీళ్ళు ఆరబోసుకుంటారు, నీళ్ళు
రెండు బిందెలు పోతాయి, పసుపు కుంకుమ అన్నీ.
తీసుకొని వస్తారు ఇక.
ఆరబోసుకుంటారు. ఇక ఇక్కడ అక్కడ మొదలు పెడితే ఆ గద్దెకి పోయేదాకా నీళ్ళు ఆరబోసులే
ఇందాక
ఆ, మొత్తం.
మొత్తం.
కంకునాలు కట్టి బిందెలకు బొట్టు పెట్టి
ఆడవాళ్ళందరూ స్నానాలు చేసి ఉంటారు, తల స్నానాలు చేసి.
ఆహాహా.
చేసిపోతారు.
ఇక ఈడ నల్లేసి ఈడ పడతారు, ఆడ నల్లేసి ఆడ పడతారు.
ఒక పొద్దులతోనే.
ఆ,
ఇక బిందెల మీద బిందెలు ఆరబోస్తూనే ఉంటారు.
చెప్పులు లేవు, కాళ్ళకు ఏమి లేవు ఆమెకు
ఆ,
ఆరబోసుకుంటా ఆరబోసుకుంటా గద్దెకి పోయినాక
గుడికాడికి వచ్చేదాకా.
ఆ,
ఆడ ఆరబోసినాక గద్దె ఎక్కుతుంది.
ఆహాహా.
గద్దె ఎక్కిందంటే కుండలు ఉంటాయి, కుండలు ఉంటాయి.
అవును, కుండలు ఉంటాయా?
ఆ ఇప్పిళ్ళు అంటే అడరాల కుండలు.
తుపాకీ దెబ్బలతోని తుపాకీ దెబ్బలతోనే వస్తుంది తల్లి.
ఆ దేవుని ఇప్పిళ్ళు అంటే ఆ కుండలో పెడతారు.
ఉం. మరి అమ్మ, ఈ బెల్లం బుట్టలు అన్ని చూడాలి, మరి కుండకేం కాదా?
ఆడ ఏడ పెట్టింది అక్కన్న
అవి ఏరేనా?
అయ్యేరు
ఆ, ఆ,
ఏడారన్నా అది ఏరే.
అవి ఏరే
అయ్యేదేనా? ఆహాహా.
అయితే ఇక ఈ ఆ కుండలో పెట్టిళ్ళు అంటే మళ్ళీ ఒక పొద్దులుండి ఇక రేపు రేపు శుక్రవారం నాడు స్నానాలు కడుగుతారు.
ఆ,
గట్టి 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 పెట్టి గంధము అత్యంతలు పూలు అన్ని పత్తిళ్ళు వేసి ఆ పరదాలు కట్టి స్నానం పోతారు ఆమెకు.
ఆ. ఎట్లా అంటే గద్దలకా రేపు తీసుకొచ్చడానికనా?
తీసుకొచ్చి లేదు, తీసుకొచ్చినాక గద్దె
తీసుకొస్తారు అన్నట్టు. తీసుకొచ్చినాక
ఆ.
తీసుకొచ్చినాక స్నానం పోతలు పోతలు పరదాలు కడతారు.
ఆ కుంకుమ భరణికే పోతారా? ఆ.
మనం చూస్తామా?
చూడము.
చూడనీయలు.
చూడనీయరు.
ఆ.
అయితే స్నానం పోసినాక ఇక ఆ సాయంత్రం మళ్ళీ కొంచెం పోయేటి ఏంటి మొక్కులు సప్పులతోని పోతామా. పోయినాక ఆడికి పోయినాక అందరు ఇక దేవన్లు గింట పెట్టినాక తెల్లారి మేకలు కోళ్ళు ఏది మొక్కుకున్న వాళ్ళు అది బంగారం మొక్కున్న వాళ్ళు బంగారం
అది తెచ్చి పెడతారు తల్లి.
మొక్కులు సమర్పించుకుంటారు.
తెస్తారు. మొక్కులు ఆ రోజున వస్తాయి.
దేవుడు గద్దె కత్తి దేవుడు గద్దెకి వచ్చినాక అవి మొక్కులాగయ్యాయి.
శుక్రవారం శుక్రవారం నాడు అయితే శనివారం నాడు మళ్ళీ
ఆ, ఆ.
మళ్ళా దేవుని తీసుకుపోతారు.
కట్టుకుపోతాయి.
మళ్ళా దేవుని అట్లనే కుంకుమ భరణి తీసుకుపోయి అక్కడనే పెడతారా?
తీసుకపోతారు శనివారం నాడు మళ్ళీ తీసుకుపోతారు.
మళ్ళీ తీసుకొని మళ్ళీ పోతారు. పోయి డోలేలు అందరూ కిందనే ఉంటారు పోయిన మంది.
ఆ.
మళ్ళా ఆడికి మధ్యలోకి పోయినాక ఇక ఆయన ఒక్కడే పోతాడు.
ఒక్కడే పోతాడు.
అంటే ఒక్కడే ఉగ్రం మీద పోయిండంటే కంక ఇట్లుంటుంది.
మళ్ళీ ఆయన ఒక్కడే.
మరి కంకర ఎట్లా తీసుకుంటూ పోతుంది, తల్లి ఎట్లా పోతుందో. కానీ ఇక ఒక చుట్టూ పోయినప్పుడు ఒక్కడే ఆడ కిందికి ఆడి గుట్ట కిందికి పోతాడు, సాగనే లేదట.
ఆ. ఆ.
ఆ కట్టిన ఆయన పల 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 చినుకులు వచ్చినాయి, వర్షం చినుకులు వర్షం చినుకులు వచ్చినాయి.
ఆ. ఆ. ఆ.
ఆమెను తీసుకుపోయిండు, ఆడ పెట్టిళ్ళు.
ఎట్లా ఎట్లా పోతుందా అంటే దారి చేసుకొని చొచ్చుకొని వెళ్తుంది
ఆ పలపల చినుకులతో గుట్ట దిగిండు.
ఆ.
తల్లి. ఉంటుందమ్మా.
అంటే కుంకుమ అనేది మనకు ఎక్కడ ఉండదు, ఎవరికి తెలియదు.
తెలియదు.
ఒక ఈ మీ వాళ్ళకే తెలుసు అది. మళ్ళీ ఇంకోటి, నేను పోయిన సంవత్సరం చూసిన ఏదో గుడ్డ పేగు అమ్మ, పాతకాలం గుడ్డ పేగు. అది రేపు దేవుళ్ళని గద్దెల సాలమ్మ తీసుకెళ్తానంగా ఈరోజు వచ్చి గద్దెలో పూజ చేస్తారు చూసినావా? ఈరోజు కాదు, సాయంత్రం సాలమ్మ తీసుకెళ్తానంగా పొద్దున గద్దెలో తీసుకొచ్చి పూజ చేస్తారు. ఆ క్లాత్ కాడ దానికి పొగెత్తారు, ఆ క్లాత్కి కూడా.
వేస్తారు.
ఆ క్లాత్ ఎవరిది అన్నట్టు, అది దేవుంది అన్నట్టేనా, వాళ్ళ అప్పటిది అన్నట్టు?
దేవుని దేవుని అయితేనే వేస్తారు.
నాకు ఎట్లా తెలిసింది అంటే నేను నేను ఆ మందిలో పోయినా, మందిలో పోయి నేను కనబడ్డది అంతే. నేను నాకు అప్పుడు ఆ లోపలనే ఉన్నాను అందరి దాంట్లో. నేను నేను ఆ దేవుని దయ వల్ల నేను అలా చూసిన. అక్కడ ఘటం గుట్ట ఘటం కుండ ముందున్నది, నేను మధ్యలో ఉన్నా, నా పక్క పంట వాళ్ళు ఉన్నారు, సీతక్క అక్కడనే ఉన్నది. నేను పక్కకుండా అప్పుడు చూసినా, నేను అప్పటిదాకా నాకు తెలియదు అసలు.
ఘటంకుండ అంటే ఆమెకి తెత్తోలు గౌడ్స్ మొక్కుకుంటారు కదా.
అవును.
ఫస్ట్ ఆమెకి ఘటంకుండ తెచ్చి ఆడ పెడతారు.
అవు.
గౌన్లోలు ఘటం కుండ తెచ్చి మంచిగా పూజించి ఆడ పెడతారు.
నిన్నే తెస్తారు మరి. ఇప్పుడు గోవిందరాజు వాళ్ళ అమ్మ నాన్నలు ఘటంకుండ నెత్తిన పెట్టుకొని పసుపు కుంకుమ పూజించి ఇట్లా మామిడాకులు ఇట్లా కుండకి కట్టుకొని తెచ్చి విడబెట్టిపోయేది.
గోవింద, ఇప్పుడు పునుగోన్లు అంటే బాగా దూరం అంటారు అమ్మ.
దూరమే.
ఈ కొండ ఎక్కడ ఎన్ని కిలోమీటర్లు అవుతాయి ఇక్కడ?
ఊరట ఉన్నదా?
గోవిందరాజులు ఇప్పటికైనా మాకు సరాయి ఉన్నప్పుడు ఘటం
ఊరటం అంటే ఇప్పుడు మనం గదలు అంతేనా? ఇప్పుడు ఇట్లా మాకు పోతే మరి ఎక్కడెక్కడ అడ్రస్ చెప్తారు, ఇప్పుడు ఎట్లా పోవడం?
లేదు లేదు, అడ్రస్ కాదు, ఏం కాదు కానీ
స్తూపం ఉన్నది.
ఆ సూపర్ రోడ్డే చక్కగా స్ట్రేట్ గా ఊరట మీదకెళ్ళి అటే వెళ్తది. ఒకటే రోడ్డు.
మరి ముప్పై నలభై కిలోమీటర్లు అంటారు ఏంది?
లేదు, దగ్గరే.
ఆ.
అది ఎంతసేపు పోతాం?
అక్కడే కదా మా తల్లిగారు.
ఆహాహా. ఓ మాకు వీళ్ళు వేరే
మరి ఇప్పుడు అంత పైకి వెళ్తారు కదా, పులులు సింహాలు అట్లా ఏం రావా?
ఏముండయి.
ఏ ఉండయి కానీ ఆ.
ఎలకట్టు ఉండే కానీ పుల్లు.
ఉంటావు కాసేపు కూర్చుంటావు ఇటు.
తల్లిని తలుచుకొని పో, ఏమి కాదు.
ఏం కాదు.
మేము ఇప్పటికి పోయినా మేము గుట్టకు పోవాలంటేనే మేము చెప్పులు వేసుకొని పోము.
మొన్న మట్టికి పోయినలా అక్కడ గుట్ట అవతలకి పోవాలి.
జలకంబాయి జలకంబాయి ఇక్కడ ఉన్నదంటే అక్కడ ఎక్కడో
గుట్ట అవతలకి పోయి చెప్పులు వేసుకోకుండా పిల్లలు జల్లలు అందరూ ఇంటికొకరు పోయి తలతానాలు చేసి మనిషికి
ఆడోళ్ళు పోనే పోరు ఆ గుట్టకి. ఆడోళ్ళం పోనే పోమాట.
చెప్పులు మొత్తానికి తీసిపోవాలి. గుట్ట ఆ గుట్ట ఆ గుట్ట సరౌండింగ్ పోయినా కూడా
గుట్ట ఎక్కుతూనే చెప్పులు తీస్తాం.
ఆ గుట్ట ఎక్కితేనే చెప్పులు తీస్తారు కంపల్సరీ.
గుట్ట ఎక్కినప్పుడు ఉండదు చెప్పులు ఉండదు. ఇప్పుడు ఇవన్నీ మొన్న అలిగిర్రా, మళ్ళీ మేము వచ్చినాక అలిగిరా అంటున్నారు.
కాసోళ్ళు
దేవుని తీసిరా?
షూటింగ్ వాళ్ళు మొన్న అలిగినావా?
సంతకట్ట వచ్చి బండ్లు నడిచి కర్రకు గుట్టకు కొడితే నెత్తురు కక్కి సచ్చేది.
రేపు ఉన్నారు షూటింగ్ మళ్ళా?
లేదు కానీ మేము
ఆ గుట్ట మీద సచ్చి
రేపు బుధవారం ఆ, షూటింగ్ వల్ల అలిగిర్రా? అదే నేను అడుగుతాను.
ఊగే తొక్కుడైతే
తొక్కుడు అవుతుంది.
అవును.
రేపు అమ్మవారి రోజు కదా, బుధవారం కదా.
అంటే నాకెట్లా తెలుసు అంటే ఆ రోజు పండుగ ఉన్నప్పుడు మళ్ళీ ప్రత్యేకించి మట్టికి పోయి తీసుకొచ్చి అలుకుతాం అన్నారు కదా, అది ఆ, అదే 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 అటు సైడ్ కానీ అటు సైడ్ చెట్టు కింద ఉన్నది.
తెచ్చి చెట్టు
ఆమెకు ఈ తొక్కుట్ల మట్టి ఒప్పుకోలేదు. గిన్నె ఉంది మట్టి కానీ ఆ తొక్కుట్ల నాకు వద్దన్నది.
ఇక్కడ దగ్గర కాదు, మనం తిరుగుతాం కదా అట్లనేసి
అవు.
ఆ గుట్ట అవతల
తిరగని జాగాల ఆమె ఎన్నుకున్నది.
రాళ్ళకి వెళ్ళి ఆ రాళ్ళు చూస్తే మీరు జల్జల్లు.
ఆ రాళ్ళకి వెళ్ళి పోయి గుట్ట అవతల
గుట్ట అవతల ఉంటది కానీ మస్తు రాళ్ళు రాళ్ళ
ఆ రాళ్ళకి వెళ్ళి పోవాలి.
చాలా దూరం కదా.
మేము ముసలోళ్ళమైనా ఇప్పుడు పోతలేము.
ఎంత అయింది సెకండ్స్?
చాలా దూరం కాబట్టి.
నైన్.
ఇక అక్కడ నుండి రాను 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 ఆ గింతంతైనా తల
మీరు ఎప్పుడైనా చూసిరా అమ్మ కుంకుమ బండి రాక మీరు ఎప్పుడైనా వేరా?
ఆ, మేము చూసినాం.
మేము చూసినామా? మేము ఏం చూస్తామంటే ఇష్టగా నువ్వు అటాకిటాగా రాత్రి చూడాలి.
ఆ,
ఆమె మెరుపునే
ఆడ
మెరిపే కనప అవుపడుతుంది.
ఎక్కడ?
పైన పోయేది అవుపడుతుంది మనకు.
చింతగట్టుకు పోవాలంటే
ఆ,
మనము ఒక పొద్దుతోని మంచిగా తలస్నానాలు చేసి మనం తల్లి ఎలా పోతుందో చూస్తాం.
రేపు సమ్మక్క తల్లి వత్తదనంగా కానీ మా ఈ ఊర్లోనే ఉండి
ఆ,
చూడాలి.
సమ్మక్క తల్లి ఎప్పుడు పోతుంది చూడాలి చూడాలని కళ్ళు కాయలు కత్తెట్టు చూడాలి.
ఆ,
ఇంద్రధనుసు ఉంటుందా?
అవు.
ఇక్కడ ఈ గుడి మీద తల్లు అన్నదంటే గద్దెల కాడికి పోతుంది.
నిజంగా
ఆ,
ఆ గద్దెల కాడ తల్లు అన్నదంటే మేడ పడుతుంది.
కాంటి పొడుగుతోని పోతుంది.
ఎక్కడ ఇక్కడ నుంచి వెళ్ళాలా?
చూసారా మీరు?
కల్లర్ర మీద పోతుంది.
ఏ గుట్ట కాంచి?
ఐదు కల్లర్ర మీద పోతుంది. కాంటి పొడుగుతోని
ఆ, దేవర గుట్ట. ఆ.
ఆ దేవర గుట్ట
ఇక్కడ నుంచి దేవర గుట్ట పోతుందా రైట్?
చక్కగా మేడారం.
ఈ ఈ గుడి మీద నుంచి గద్దెల కాడికి పోయి గద్దెల నుంచి మేడారం పోతుంది.
తీతే
ఇంకో బరి కూడా అక్కడికి వస్తుంది.
రైస్ మీద చూసినాం.
ఎక్కడ దక్కనే ఉంటది.
అదేనా?
అక్కడ కుంకుమ భరణి అక్కడనే ఉంటది, ఇక్కడ కుంకుమ
అంటే మేము ఎంత బయట మీద ఉండి చూసి ఆమె ఎన్ని గంటలకు
ఆ నుంచి మళ్ళీ
నీళ్ళు పెద్దలు నిర్ణయం చేసుకున్నదా?
వెళ్తుంది అని మేము తలతానాలు మొత్తం క్లియర్గా చేసుకొని కంకునాలు బిందెలకు కట్టి కుంకుమ పెట్టి నీళ్ళు ఆరబోస్తాను.
ఈడ జాతర చేస్తే నీళ్ళ సౌకర్యం లేదు, ఏం లేదు, జనాలు ఎక్కువ ఊరు పెద్ద మనుషులు
తల్లి
మెరుపు కనబడుతుందా మీకు?
ఒక్క పొద్దు అది అట్లుండేది వెనకట మేము.
ఇప్పుడు రేపు స- రేపు సమ్మక్క రేపు
ఇక్కడ ఉండాలా? bayyakkapet
ఇష్టం ఉంటేనే ఈ దర్శనం ఇచ్చింది మంచిగా అట్లా దొరుకుతుంది.
చెప్పులు తొడగాము గుట్టకి అస్సలే తొడగాము.
సార్లమ్మ
సమ్మక్క వస్తుంది కదా, ఇవాటి రోజునే అక్కడ
అంటే నైట్ పూట ఉండాలా, మధ్యాహ్నం పూట?
నైటే.
నైట్.
ఇక ఆమె ఎప్పుడు పోతుందా?
పోలకు అదృష్టవంతులుగా
అదే టైం అది ఎంత అదృష్టవంతులకో బయట ఉన్న వాళ్ళకి అవుపడుతుంది.
అది అది దేవుడు నాయకుడు కనబడుతుందిరా.
అనిపించాలి.
హర్భజన్తో చూస్తే కనబడదు.
మాకు ఎప్పటికీ మా గుండెల్లో అనుకుంటాం కదా తల్లి.
అనుకోకుండా చూస్తేనే కనబడుతుంది.
ఆమె మామూలుగా మనం ఇట్లా నడిచిపోతామేమో ఒక తల్లునని ఒక మనకు మెరిసినట్టు.
అబ్బాయి అబ్బాయి రా అనుకుంటాం.
ఆ.
ఇంత పొడుగు
అంతే తలుపు అన్నదంటే వెళ్ళిపోద్ది.
ఇంత పొడుగు అయిందంటే
వెళ్ళిపోద్ది. ఒక కాండి మన కాండి ఉంటుంది.
కాంటి పొడిగే ఎంత కాంటి ఉంటుంది చూడు, అంత పొడిగే.
కళ్ళు చిత్తారులే పోతనే ఉన్నదని అంటే చిత్తారులే కమ్ముతాయి కళ్ళు
ఆ కాంటి పొడుగు
ఐదు కళ్ళ మీద బాగా బాగా మండుకుంటూ పోతుంది తల్లి.
ఆ నైట్ లా కూర్చొని చూడాలి ఎక్కడ రాక ఎప్పుడు పోయిందో తెలియదు.
ఎప్పుడు పోతే
చూడ- చూడాలనుకుంటే చూడాలి బయట.
ఇట్లా రెప్ప కొడతా అంటేనే.
ఆ, ఎంతసేపు సుక్కలాగా కూడా అంటే?
అట్లా ఎందుకంటే పోయిన జాతర కాక అవతల
సుక్కతో ఎట్లా పోతుందా? సుక్కలాగా పోదు.
ఆ,
అదే రోజు అక్కడ జాతర జరిగింది, ఆ, నిండు జాతర.
ఆ, ఆ,
నిండు జాతర అక్కడ నిండు జాతర జరిగిన రోజు ఆ గద్దెకొచ్చింది తల్లి, ఎర్ర ఎర్ర పొద్దుల గద్దెకొచ్చింది. ఆ పది గంటల రాత్రికి మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చింది.
మన తల్లి మన ఇంటికి వచ్చే మళ్ళీ
అటు నుంచి మళ్ళీ ఇటు వచ్చింది. అక్కడ నిండుకొని మళ్ళీ ఇటు వచ్చింది.
అటు నిన్ను మళ్ళీ ఇటు వస్తుంది. ఇటు నుంచి అటు పోతుంది.
గుట్ట ఉంది, గుట్టలు ఉంటారా? గుట్ట
పుట్టిన ఊరు రాకుండా మెడారాని ఉంటుందా? ఆడ చూసుకుంటది, మళ్ళీ ఇటు వస్తుంది.
ఇప్పుడు ఈ దేవర గుట్ట మీద గుడి ఉన్నదా
మనకి మన జాతర ఆ టైంలో మనం జాతర పోతానం కూడా.
సొరంగం.
సరే కనబడుతుంది ఇప్పుడు మనకు.
మామూలకే నా కొడుకు నీకన్నా పెద్ద వయసు, నా యాభై సంవత్సరాలు ఉంటాయా అరవై సంవత్సరాలు ఉంటాయి. నా కొడుకే దొరకలేదు దేవులాడితే.
అంతేనా?
దొరుకుతుంది.
ఆ, అట్లా కాదు, ఇప్పుడు చిలకల గుట్ట అంటే మనకు తెలియదు అనుకుందాం. ఇప్పుడు ఇక్కడ దేవర గుట్టలో కూడా దొరకదా?
ఓ దొరకనిస్తుందా తల్లి?
ఆ,
మేము ఆ చెప్పులు వేసుకుని మాకు కనిపించదు.
మేము కూడా పో- చెప్పులు వేసుకొని పోం కానీ
అట్లా చూద్దాం దాన్ని బయలుదేరుదాం కొంచెం పోయి.
అటు పెట్టి ఇటు పెట్టి అసలు అబ్బాయి మా చేను దగ్గర ఉన్నది కాబట్టి.
కనపడుతుండు అని మా ఆయన మా ఆయన
అంటే మీరు చేసుకపోతే దేవుడు తీసుకొచ్చిన ఆయన పోయినా కూడా దొరకలే.
ఆమె టైంలో ఆమె దారి ఇస్తుంది అంతే. మనం మనం కావాలని పోయి ఎతుకుదాం అన్నదే ఇయ్యది ఆమె. బాగా కంకలు ఉంటాయి, ఆ కంకలల్లో మరి ఆమె
మేము అటు పోవాలంటే ఆడవాళ్ళం పోనే పోము చక్కగా.
ఆ దొన్న ఎట్లుందో కూడా తెలియదు మనకు.
మాకు వెనకటి నుంచి మాకు తెలుసునా మగోళ్ళే పెద్ద మనుషులు ఎవరో పది మంది మంది పోతారు.
కదా. అక్క మేము ఎంబటికినా కానీ మాకు అందలేదక్క. ఆ కంకలు ఇట్లా ఊరగబడిపోయినాయి అక్క. ఆ సమ్మక్క తల్లి అంత పతేచ్చంగా ఉండి ఇట్లా కంకలు పాయబడినట్టు.
తీసుకురావడం పోయినప్పుడా తీసుకొచ్చేటప్పుడా?
అది తోలేదు
అంటే పంపించేటప్పుడు.
పంపించేటప్పుడు.
ఆ,
పాప కొన్ని
ఇట్లా ఇలా కంక ఇట్లా బా- ఇట్లా పాయబడ్డదో కానీ కంకలు ఇట్లా బతికిపోయినాయి అక్క. నేను మేనత్తనైతా చెప్తాను మా అల్లుడు.
ఫోన్ ఫోన్ వస్తుంది.
ఇట్లా బతకపోయినాయి అక్క కంకలు.
సందేహం వచ్చింది. ఇప్పుడు చిలకల గుట్ట దగ్గర నుంచి వెళ్ళి అమ్మవారిని తీసుకోవడానికి చిలకల గుట్టకి వెళ్తారు. ఇప్పుడు ఈ దేవుని తీసుకోవడానికి ఎప్పుడు పోతారు ఈ ఇల్లు? మళ్ళీ జాతర అప్పుడా?
మళ్ళీ జాతర.
మళ్ళీ జాతర అప్పుడు ఇక్కడ సేమ్ అట్లనేనా?
సంవత్సరం జాతర సేమ్ అదే.
సేమ్ అట్లనే చేస్తారు.
అక్కడ ఎట్లా తీసుకొస్తారా ఇక్కడ?
ఏ రోజు రమ్మంటారు ఇప్పుడు మమ్మల్ని?
మధ్య భోజనం
మధ్య భోజనకు రమ్మంటే మాకు ఏ రోజు రమ్మంటారు? ఇప్పుడు మేము ఏ దేవుని ఇవి పరపక్షం బట్టి చూడడానికి అత్తలేము, కానీ ఇక్కడ ఉంటే మాకు దేవుని దర్శనం చేసుకుందాం.
అయితే మీరు
ఇప్పుడు తిరుగు వారం పండుగ కత్తలా?
ఆ, తిరువారం పండుగ.
తిరుగు వారం పండుగ అంటే ఇక ఊర్లో పండుగ, ఊర్లో
ఊళ్ళో కాదు నాకు ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి దేవరగుట్ట
మరి
నువ్వు జాతర నువ్వు జాతర ముచ్చటంటానవా?
ఆ, అమ్మ ఇప్పుడు దేవుని దేవరగుట్ట నుంచి దేవుని ఎప్పుడు తీసుకొస్తారు ఇప్పుడు?
ముందుకు ముందుకు వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజుల్లో ఆమెకి అక్కడే
వచ్చే సంవత్సరం నువ్వు రా. ఇదే జాతర ఎప్పుడు స్టార్టింగ్ అవుతుందో ఇప్పుడు అది ఎప్పుడు పౌర్ణానికి అవుతుందా?
మళ్ళీ ఇది కూడా
ఇది కూడా అదే పౌర్ణానికి అవుతుంది.
ఆహాహా.
ఆ, అదే రోజు తీసుకొస్తారు గురువారం.
ఆడ ఎట్లా అవుతుందో ఈడ అట్లనే.
ఈ రెండు సంవత్సరాల కోసం ఎందుకు చెప్తారమ్మా జాతర? ఎవ్రీ ఇయర్ ఉంటారు బేసిక్ అయితే నార్మల్గా.
ఎందుకు రెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు జాతర?
అంటే
మూడు సంవత్సరాలకు ఒకసారి అంటారు కానీ పడతలేదు, రెండే సంవత్సరాలు పడతాను.
ఏడు అక్కడ.
ఆ?
ఒక సంవత్సరం అక్కడ, ఒక సంవత్సరం ఇక్కడ.
ఏడు అక్కడ అవుతుంది.
ఆ, ఈడ ఆడైతుంది. ఫస్ట్ ఇక్కడ అవుతుంది చిన్నగా, తర్వాత రె- రెండోసారి అక్కడ.
అక్కడ అవుతుంది.
ఫస్ట్ ఇయర్ ఇక్కడ, సెకండ్
అంటే ఎవ్రీ ఇయర్ ఉంటాయి కానీ మనకు తెలియక మనం అక్కడ చేస్తున్నాం అంట.
ఇక్కడ దర్శనం కాని వాళ్ళకి అక్కడ.
అక్కడ అందరు అక్కడనే ఒక కాడ ప్రత్యక్షంగా ఉంటారు కాబట్టి అక్కడ పోతారు అందరు.
ఇక్కడ సౌకర్యం లేదు.
లేదనే చెప్పి
అట్లా లేకనే కదా మా వాళ్ళు మరీ మరీ పోయి అక్కడ జాతర జరుపుడు జరిగింది.
అంటే ఎవ్రీ సంవత్సరం జరుగుతుంది జరుగుతుంది సంవత్సరం ఇక్కడ చిన్నది ఈడ, మళ్ళీ పెద్ద అక్కడ.
నీటి మూతలు మోసుకున్నాం, మంచి నీళ్లు, చెడ్డ నీళ్లు, బట్టలు పిండుడు అన్ని అక్కి పోయి తెచ్చుకునేది. అట్లా కట్టించినాం.
పోయిన సంవత్సరం వచ్చిండ్రు, పెద్ద చీకటి పడ్డది.
ఇప్పటి
అక్కడి నుండి తీసుకొచ్చిన
ఏడు ఎనిమిది అవుతుంది, అంత టైం అవుతుంది. గుడికి వచ్చి సీతక్క చూసి మళ్ళీ దేవుని తెచ్చాక దేవుడు అక్కడ గద్దెకు పోవాలి కదా.
ఆ, అక్కడ గద్దకు పోవాలి.
బాగున్నాయి గద్దెలు.
ఇక ఈ సీతక్క చీడికి చూసి మళ్ళా ఎదురుపోయింది ఆడికి, ఎదురుపోయి ఆ మందిలో పడి సీతక్క గద్దెకు పోయింది.
సాయంత్రం పూట.
పుట్టదేవుని తీసుకొచ్చుడు, దేవుని తీసుకొచ్చుడు, గద్దెల
ఏడు
ఇక్కడ కూడా మేడారాలు ఎంత దేవుని దేవత కొబ్బరికాయలు పడతారు, దెబ్బలు వెళ్తాయి.
మళ్ళీ ఇక్కడ దేవుని తీసుకొచ్చి ఎక్కడ పెడతారు?
ఇక్కడ కూడా అట్లనే.
ఇప్పుడు ఆడ ఈ సంవత్సరం ఆడ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈడ అవుతుంది.
ఈడ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆడ అవుతుంది.
ఆహా, అంటే నేను రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయేమో జాతర అని అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఇయర్ మనం ఇక్కడ
మా- మాకు తెలియదు అసలు.
ఒకేడు తప్పిడి
కావాలి చూడాలి.
ఒకేడు, ఒక సంవత్సరం
సమ్మక్క జాతరకు కార్తీక పౌర్ణానికి ఎట్లా జరుగుతుందో అట్లా జరుగుతుంది.
ఆహా.
అదే అదే.
పండగ వరకే ఇప్పుడు ఆడ జాతర అయిపోద్దా? బుధ వేస్తారాలు ఆడ జాతర అనుకుందాం, ఆడ అయిపోద్ది. మళ్ళీ బుధ వేస్తారాలు ఈడ పండగ చేస్తాం అంతే.
ఆహా, ఓకే.
పండగ వరకు వచ్చే సంవత్సరం మళ్ళీ
మనం ఒక పని చేయాలి, నెక్స్ట్ ఇయర్ రావాలి.
నెక్స్ట్ ఇయర్ రావాలి.
నెక్స్ట్ ఇయర్ రావాలి.
నెక్స్ట్ ఇయర్ గురువారం రావాలి.
గురువారం అంటే టైం
గురువారం ఏంది, బుధవారం సాయంత్రం వచ్చింది అనుకో, ఆ గురువారం రోజు పొద్దుట అనుమతి చూస్తారు.
అన్ని మొత్తం చూస్తారు.
పొద్దునే వస్తుంది.
గురువారం రోజు పొద్దుగాల అన్నం తీసుకొస్తారు గురువారం.
అన్నం తెస్తారు, సుంకులు తెస్తారు, అడాడ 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 తెస్తారు.
అది ఇట్లా ఎగ్గుతూనే వస్తుందట అమ్మ. ఇట్లా పూజ చేసి కంకణం మనం కొడతాం కదా.
వనం అంటారు.
కంకణాలు కడతారా?
ఆ,
అనువు తెచ్చి
కుచ్చకి ఇన్ని నీళ్ళు పోతాలు, ఆరబోత్తలు, కుచ్చ చుట్టూ బొత్తలు, ఆ పసుపు కుంకుమ బూదిత్తలు, పొగలేత్తలు, గుగ్గిలం ఊరు బత్తీలు ముట్టిత్తలు, కొబ్బరికాయలు కొడతలు,
ఆ, ఆ, ఆ.
పెడతారు.
ఒక కోడిని పెడతలు అనం దేవతకి.
ఆ. అన్నం దేవతకి
పెట్టిండ్లంటే ఇక మళ్ళీ అప్పుడు సందకాడ పోతారు నాలుగు గంటలకి, నాలుగు గంటలకి ఆడ పోతారు, సందకాడ ఎనిమిది గంటలకు పోతారు.
మళ్ళా పోయి అటు పోయి పెట్టచ్చు, మళ్ళీ వస్తారు.
రాలు ఇక అక్కడనే ఉంటారు, మందే పోతారు.
ఆనే ఉంటారు. ఆ, ఆవు.
పోయిందంటే ఇక మళ్ళా పొద్దు అంత ఎక్కుతారక ఆరు ఏడు ఐదారక మళ్ళా గుట్ట నుంచి అత్తనే ఉంటుంది.
అను వస్తాడు.
ఆ.
అను
ఇక
ఇట్లా అనగానే వస్తుందా అమ్మ అది? ఇట్లా అనగానే వీక్
అది ఆమె సత్యం.
నేను బాగా చూసిన.
ఇట్లా పట్టింది అంటే ఇట్లా పట్టి ఇట్లా కొస పట్టి మొదలు ఆడవాళ్ళు ఆడవాళ్ళు పట్టి ఐదుగురు వీగుతారు కదా, వీగితేనే మన నారు వచ్చినట్టు వస్తుంది.
అవును, మా ఉత్త విద్య అది రాని రాదు గంతగనం.
ఇంత పోసాను వీకు.
ఆ, పో రాదు రాదు, పోగా విధంగా రాదు. ఏ వస్తుంది పోస విత్తే గంత ఘోరంగా బలంగా ఉంటుంది. అది బాగా సత్యం.
అది దేవుంది.
కంకణ స్టోర్ ఉంటుందా? ఆ కంకణ స్టోర్ గిట్లా ఇప్పుడు వీళ్ళు పూజ చేస్తారు కదా, దేవుడిని తీసుకొచ్చి ఫస్ట్ గద్దెల కాడ పెడతారు అన్నట్టు కంకణాన్ని. అమ్మవారిని తీసుకొచ్చే సాయంత్రం రోజు రో- పొద్దున రో- పొద్దున కంకణం తీసుకొస్తారు. ఆ కంకణానికి పూజ చేసి చేసిన తర్వాత కంకణం గిట్ల అనంగానే వచ్చేది ఒక నలుగురు బట్టి ఎక్కువ వచ్చేది ఉత్తానే. అదే మనం ఉత్తప్పుడు ట్రై అయ్యే రాదు.
చిన్న మొలక ఇంకా రాదు.
మొలక ఊరు రాదు నీకు, నీకు దమ్ము కావాలి.
అసలుకే.
అంత సత్యం ఉంటుంది అన్నట్టు.
ఐదు ఆరుగురు పీకినారు, అది ఒక్క పోస.
ఆ, రాదు.
ఇంత సన్నప్పుడు ఇంకా
అది అందరికి అందరికి వస్తుందా, కొందరికి వస్తుందా?
ఇక పూజ చేసి ఆ టైంలోనే వస్తుంది.
అన్నీ ఉంటారు.
ఇక ఆమె అంటే ఆమె అందులో ఇక భక్తి అనేది ఆమెదే ఇక.
అప్పుడే మనకు ఆమె భక్తి అనేది అవపడుతుంది.
మనం ఉట్టిగా పోయి ఉట్టప్పుడు పోయి పీకి వస్తుందా? ఎవరికి రాదు.
ఆమె భక్తి ఉన్నట్టే కదా మనం ఆమెకి అవన్నీ చేసి అవి పీకుతే ఇట్లా అంగడి.
మనం వచ్చినాక కుండలు పట్టుకుపోతారు, వడారాల కుండలు.
ఆ,
కొంచెం పోయినాక ఈ దానికి తయారైతే అంటారు పుట్ట దేవుని తీసుకొస్తారు.
మళ్ళీ గుడ్డదేవుని తీసుకురా అని పోతారు ఇక ఈ దారికి.
ఈ దానికి పోతారు. పోయి మరి అక్కడ పోయి ఆ తల్లికి
మనం పెంపిలను తీసుకురాని పోతాను అంతే.
పెట్టి ఇక ఆడ ఉన్న డోలు చప్పుళ్ళు ఇంత అన్ని గంటలు మొగలు అన్నీ ఆడబెట్టి ఇక దేవుని బట్టి అయినా తీసుకొని పోతారు నలుగురు ఐదుగురు.
ఉమ్.
ఒక్కడు పోడు కదా.
అవును.
మళ్ళీ ఆడ చేసేటి చేయాలని.
మీకు గవర్నమెంట్ ఫండ్స్ ఏం రావా అమ్మా?
వస్తాయి కానీ అది చ- చరిత్రే ఉన్నది.
ఆ చరిత్ర మనకు అవసరం.
అంటే నేను అనేది ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళు కూడా పూజారులే కాబట్టి మీ మీ వరకు ఇప్పుడు గ- అటు medaram డెవలప్ అయింది, కన్నపల్లి డెవలప్ అయింది, bayyakkapet ఎందుకు డెవలప్ కాలే?
అది కూడా మీ
ఎందుకంటే అది రూపాయలు ఉన్న కాడ ఉన్నాయి, కోట్లు ఉన్నాయి.
అంతేనా?
కోట్లు ఉన్నాయి.
మీకేం రాలే.
చూసుకుందాం నాటకాలు అనుకుంటాను, నీకు రాదు నాకు రాదు.
అంతే డైరెక్ట్
ఆ, అలానే ఉండాలి.
ఆనే ఉండాలి అవి.
అట్లా పోయినా మంచిది.
ఎవరు బతకాదు ఇక.
ఇప్పుడు మనం బాగుపడతలేము కదా. సమ్మక్క సొమ్ము తిన్నోళ్ళు బాగుపడలు.
అవును.
సమ్మక్క సొమ్ము తిన్నోళ్ళు బాగుపడలు.
ఎవరికి వస్తాయి పైసలు? వస్తాయి కమిటీకి వస్తాయా, గ్రామ పంచాయతీకి వస్తాయా, దీనికి వస్తాయి?
గ్రామ పంచాయతీకి రావు, కోట్లనే ఉంటాయి. ఓడితేడు వాళ్ళ ముట్టేది
అయ్యే అట్లా కాదు.
వస్తాయి పనసలకే వస్తాయి.
అంతేగాని డెవలప్ ఎందుకు అవుతలేదు అని నేను అంటాను.
అట్లా కాదు.
చేసుకుంటే అయితే
అంతే, ఎవరు చేయట్లేరు.
వింటానవా?
అమ్మ.
ఒక ముచ్చట చెప్తాం. ఇప్పుడు మీరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు.
అవు.
మీరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు.
అవు.
ముగ్గురు అన్నదమ్ముల మీ నాయన ఏం చేసిండు?
ఉమ్.
నడిపోడు తెలికల్లోడు.
అవు.
నడిపోడు తెలికల్లోడు దేవత పని ఈమె పని మీద వదిలిండు.
ఆ.
నడిపోని
నువ్వు దేవత పని చేసుకరా.
ఆ, ఆ,
చిన్నోడు ఉన్నాడు, చిన్నోడు గొడ్లున్నాయి బర్రెలున్నాయి అప్పుడు ఆ పని పోతాడు.
ఆ, ఆ, ఆహా,
పెద్దోడు ఉన్నాడు, వ్యవసాయం పని చేస్తాడు. ముగ్గురిని మూడు దిక్కులో తోలిండు తండ్రి.
ఆ,
తోలితే ఇప్పుడు నువ్వు నడిపోనివి, నువ్వు దేవత పని మీద పోయినావు, పోతే అక్కడ నీ పేరే ఉంటది కానీ చిన్నోని పేరు పెద్దోని పేరు అయితే ఉండదు కదా.
ఉమ్, అవు. ఉండదు.
ఉంటదా?
ఉండదు, నువ్వు చూసుకోవాలి కదా.
చూసుకోవాలి కదా.
అవు.
అట్లా చూసుకుంటా వచ్చిండు నడిపోడు.
ఆ.
చూసుకుంటా వచ్చి, చూసుకుంటా వచ్చి కోట్లో పడ్డది తల్లి.
ఆ,
కోట్లో పడ్డ ఈ గవర్నమెంట్లో పడ్డది.
అవు.
గవర్నమెంట్లో పడ్డాక ఏమైందంటే ఇక గవర్నమెంట్లో పడ్డది కదా అని ఇక తండ్రి ఈ ఇద్దరు కొడుకులు ఈ పని చేస్తా అంటే ఒక కొడుకు ఆ పని చేస్తాడు.
ఆ,
ఇక కొంచెం గవర్నమెంట్ నుంచి డబ్బు వచ్చి పెట్టింది.
ఆ,
డబ్బు వస్తా డబ్బు వస్తా అంటే నువ్వేం చేసినావు, ఆడ నా పేరు ఉన్నది, ఇక ఆ చిన్నోని పేరు పెద్దోని పేరు లేదు కదా, అయినా దూరం వాళ్ళిద్దరిని దూరం కొడతాను, నీకు డబ్బుని చూస్తారు కదా దగ్గర రానిస్తా రానిస్తావా, దగ్గర దూరం నెట్ నెట్టిన వాళ్ళని.
ఆ, ఆ, అవు. అవు.
వాళ్ళేం చేసిండ్రు, కోట్లు వేసిండ్రు.
ఆ,
అంటే మరి నువ్వు ఒక్కను ఎట్లా తింటావు, నేను చిన్నోని పెద్దోని ఉన్నా కదా, నువ్వు నడిపోనీ కదా, మరి నువ్వెట్లా తింటావు అన్న.
అవును. అవును.
మన నాన్న ముగ్గురిని మూడు రొకుల మూడు రోకుల తోలిండు కదా పనులకు.
తోలిండు, అవును.
అంటే నీ పేరు లేదురా, ఆడ నా పేరు ఉన్నది, అది నాదే అని నడిపోడు తింటాండు. చిన్నోడు పెద్దోడు పక్కకు తోసిండు. చిన్నోడు పెద్దోడు ఏం చేసిండు, కోట్లు వేసిండు.
ఇప్పుడు కోట్లు ఉన్నాయి.
కోట్లు ఉన్నాయి. అది సంగతి.
ఇక అది ఎప్పుడు వెళ్తుందో ఏమో.
మా చెల్లె అమృతమ్మ ఉన్నదా?
ఆ,
సార్లమ్మ కనపల్లి అమృతమ్మ అత్తకు పో- కోడలికి పోటీ పడి ఆ అత్త సంతకం పెట్టేది, కోడలిది అది.
ఆ, ఆహాహా.
ఆ కోడలు రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు అయినాయి.
ఆ,
ఆమెది పెద్ద భాగం. అయితే ఇక తిరగంగా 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 ఇప్పుడు వాళ్ళ అత్త చచ్చిపోయింది, ఇద్దరు కొడుకులు ఇగో వచ్చినాయి.
అగో అట్లా ఇప్పుడు ఈ పెద్దోళ్ళది ఇది చిన్నోళ్ళది ఈ గుడి, ఇది ఈమె పుట్టిన గుడి, పుట్టిన గుడి.
ఆహాహా.
నడిపోడు ఏం చేసిండు, పెద్దోని చిన్నోడి మీద బాగా అడుగుతాడని వాళ్ళని ఇటు తీసి పారేసి వేరే వేరే ఇంకా వేరే ఇంకో ఉపాయం చేసుకుంటాడు.
చేసుకుంటే అది ఎట్లా సెట్ అవుతుంది కానీ.
ఇంకో ఇంకో ఉపాయం చేసుకుంటాడు నడిపోడు.
అవు.
అట్లా కలుతుందా? పుట్టిన పుట్టిన దేవత గుడి ఇది.
ఉమ్. చేసుకొని చేసుకుంటే అవు.
చేసుకొని అద్దంటానా ఆ తల్లి.
నేను అదే నాకు అనిపించింది, వచ్చినప్పుడే అనిపించింది, అడుగుదాం అనుకున్నా, మరి ఇంత డెవలప్ అవుతలేదు అమ్మవారు.
ఆ, మరి ముగ్గురు మూడు రోకుల పోయిండ్రు, ముగ్గురు కలిస్తేనే కదా డెవలప్మెంట్ అయ్యేది.
అవును.
ఆ, ఏరు వేరు పోయినాక ఎక్కడ అయింది?
అవుతుంది. మెయిన్ వ్యక్తులు మన మీద కాబట్టి.
ఆ.